అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఈరోజు మనము కొన్ని ఖురాన్ ఆయతులని అరబీలో పఠిస్తూ కొన్ని ముఖ్యమైన విషయాలు నేర్చుకుందాము. ఇందులో నేర్చుకోబోయే విషయం ఏమిటంటే, హురూఫే మద్దా తర్వాత, అంటే ఎక్కడైతే మనం దీర్ఘం తీస్తామో దీర్ఘం తీసిన తర్వాత తష్దీద్ వస్తే ఆ దీర్ఘం తీస్తూ తష్దీద్తో ఎలా కలుపుకోవాలి అనేది ఈ పాఠంలో మనకు నేర్పించబోతున్నారు. ఒకసారి మీరు పదాలను పరిశీలించండి. బిస్మిల్లా. గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్. ఇక్కడ చూడండి, మధు ఉంది. మధు తర్వాత వెంటనే తష్దీద్ వచ్చింది. సో ఇక్కడ ఎలా దీర్ఘం తీసి మళ్ళీ తర్వాత దీన్ని ఎలా కలపాలి అనేది మనకి ఈ పాఠంలో మనం నేర్చుకుంటున్నాం కదా. ఒకసారి ఇక్కడ గమనించండి. గైరిల్ గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్ వవజదక ضالا ఫహదా ووجدك ضالا فهدى فإذا جاءت الطامة الكبرى فإذا جاءت الطامة الكبرى فإذا جاءت الصاخة فإذا جاءت الصاخة ولا تحاضون على طعام المسكين ولا تحاضون على طعام المسكين وإذا رأوهم قالوا إن هؤلاء لضالون. وإذا رأوهم قالوا إن هؤلاء لضال إن هؤلاء لضالون.
ఇలా మనం ఈ పాఠాన్ని చదువుతూ చదవడం ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. చూసారు కదా, ఎక్కడైతే మద్ ఉంటుందో మద్ తర్వాత వెంటనే తష్దీద్ వచ్చింది. తష్దీద్ వచ్చినప్పుడు ఎలా మనం చదివామనేది ఈ పాఠంలో మనం నేర్చుకున్నాము. నేను ఒక రెండు పదాలను ప్రాక్టీస్గా స్పెల్లింగ్ చేసి నేను మీకు వినిపిస్తున్నాను. ఈ తర్వాతి పదాలన్నీ మీరే ప్రాక్టీస్ చేయాలి. మీరు ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ మీకు ఏదైనా సమస్య వస్తే నాకు వెంటనే కామెంట్ బాక్స్లో నాకు ఇందులో సమస్య ఉంది అని పెడితే నేను మళ్ళీ వెంటనే మరొక వీడియో అందులో స్పెల్లింగ్తో సహా నేను పెడతాను ఇన్షాల్లా. ఇందులో మాత్రం నేను స్పెల్లింగ్ అన్నీ చేయట్లేదు. నేను ఒక రెండు లైన్లు నేను స్పెల్లింగ్ చేసి చెప్తాను. ఆ తర్వాత మిగతావన్నీ మీరు ఖచ్చితంగా స్పెల్లింగ్ చేయాలి. ఒకవేళ అందులో ఏదైనా మీకు ప్రాబ్లం వస్తే ఇన్షాల్లా కమెంట్ చేయండి. చూడండి, గైన్ యా జబర్ గై, రా లామ్ జేర్ రిల్, గైరిల్, మీమ్ గైన్ జబర్ మగ్, గైరిల్ మగ్, వాద్ వావ్ పేష్ జూ, గైరిల్ మగ్జూ, బా జేర్ బి, గైరిల్ మగ్జూబి అలైహిం, ఐన్ జబర్ ఆ, లామ్ యా జబర్ లై, అలై, హా మీమ్ జేర్ హిమ్, అలైహిం, గైరిల్ మగ్జూబి అలైహిం వలద్దాలీన్, వావ్ జబర్ వా, లామ్ వాద్ జబర్ లవ్, వాద్ అలీఫ్ మద్ జబర్ దో. ఇక్కడ లాంపై తష్దీద్ ఉంది కాబట్టి కలుపుకోవాలి. వాద్ అలీఫ్ లామ్ లేదా వాద్ అలీఫ్ మద్ లామ్, వాల్ లామ్ యా జేర్ లీ, వలద్దాలి, నూన్ జబర్నా. ఇక్కడ వక్ఫ్ ఆయత్ ఉంది కనుక వక్ఫ్ సింబల్ ఉంది. సో నూన్ జబర్నా ఉంది కనుక ఇది న్, ఇది జజం పెట్టేసి ఇక్కడ ఆగిపోవాలి. గైరిల్ మగ్జూబి అలైహిం వలద్దాలీన్. సో ఇలాగనమాట. చూడండి నెక్స్ట్ పదం వవజదక, వావ్ జబర్ వా, వావ్ జబర్ వా, జీమ్ జబర్ జా, దాల్ జబర్ దా, కాఫ్ జబర్ కా, వవజదక, వాద్ అలిఫ్ మద్ లామ్ జబర్ వాల్, వాల్. ఎందుకంటే లామ్ని దీంతో కలుపుకుంటున్నాం, సో అందుకే వాల్. ఇంకొక లామ్ ఉంటుంది కనుక దాన్ని ఏం చేయాలి? లామ్ అలిఫ్ జబర్ లన్, వాలన్, ఫా జబర్ ఫా, హా జబర్ హా, దాల్ ఖడా జబర్ దా. సో ఇక్కడ తన్వీన్ తర్వాత ఫా వచ్చింది, హురూఫ్ ఇఖ్ఫా, ఇక్కడ ఇఖ్ఫా చేయాలి. వవజదక ఫహదా. సో ఈ విధంగా మిగతా పదాలు మీరు ట్రై చేయండి, మీరు ప్రాక్టీస్ చేయండి ఇన్షాల్లా. బారకల్లాహు ఫీకుం. ప్రతిరోజు ఈ పాఠాలు వినండి, ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా ఇన్షాల్లా మీరు అతి త్వరలో ఖురాన్ చదువుతారు. సో మా ఈ వీడియోస్ని లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. మీకు ఈ సలహాలు కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. బారకల్లాహు ఫీకుం. మా ఈ పాఠాలు మీకు అర్థమవుతున్నాయా లేదా, మీలో చాలామంది వింటున్నారు మాషాల్లా తబారకల్లా. మీకు అర్థమవుతున్నాయా లేదా అనేది కామెంట్లో మాకు తెలియజేయండి. మష్కూర్, జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం.